హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏంటి మాడిపోయిన గిన్నె చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇలానే జరుగుతుందనమాట. నాకైతే ఫస్ట్ టైం <laughs> ఇలా జరిగింది. మార్నింగ్ టీకి పెట్టేసి మా ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ బయట బాల్కనీలో, మనకి బయట పొద్దున్నే ఎండకు కూర్చుంటే డి విటమిన్ వస్తుంది అని ఒకటి ఉంది కదా, అందుకని చల్లగాలి ఆస్వాదించడానికి డి విటమిన్ కోసమని ఆస్వాదిస్తూ బయట కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంట్లో ఉన్న టీ పెట్టడం మర్చిపోయాను అనమాట. టీకి పెట్టిన విషయం మర్చిపోయాను. మర్చిపోయి ఇంకా అది ఉడికి ఉడికి గిన్నె కంటి స్మెల్ వస్తూ ఉంటే ఏంటబ్బా స్మెల్ వస్తుందని వెళ్ళి చూస్తే అప్పుడు టీకి పెట్టానని గుర్తొచ్చిందనమాట. ఇంకా గిన్నె అలా అయిపోయింది. ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే మొత్తం కడగడానికి కూడా రాకుండా అయ్యేదేమో. ఇంకా అది పక్కన పెట్టి వాటర్ పోసేసి ఇగోండి మళ్ళీ టీ పెట్టేసుకుంటున్నాను. మీకు ఎంతమంది ఇలా జరి ఎంతమందికి ఇలా జరిగిందో నాకు కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఓకేనా, బాయ్ అండి.